ఇప్పుడు ఈతకల్లు తాగిపిస్తున్నాను. సో అనిరుద్ స్టార్ట్ చేయగా.
నోరు పెట్టుకుని అట్లా ఆగవు, ఆగ ఆగ ఆగ. ఇట్లా నోరు దగ్గర పెట్టుకో, మీద పడతాయి
ఇట్లా పెట్టుకో అనిరుద్.
గిట్ల కొంచెం కింద కాంగారు ఈతకాలు అట్లనే తాగుతుంది.
నీ చెయ్యి అడ్డం.
మనం మంచిగానే ఉంటుంది కదా.
పాలే కదరా అది. ఓ ఇదే నిజం కదా.
నీళ్ళు ఉన్నాయి.
ఎట్లుంది అనిరుద్?
Super super.
ఎప్పుడైనా తాగినావా లేదా మరి?
సూపర్ ఉంది.
ఇంకో కావాలనా ఇంకో బాటిల్? సో అనిరుద్ అయితే ఇంకో బాటిల్ కావాలంటుండు ఫ్రెండ్స్.
సూపర్ ఉంది ఫ్రెండ్స్. ఏమో అనుకున్నాను కానీ సూపర్ ఉంది.
అబ్బా
ఇంకొంచెం
ఇంకా కావాలనా?
తాగని.
సో అనిరుద్కి అయితే
అయ్యో అది
ఈతకాళ్ళు నచ్చింది,
ఈత కళ్ళది ఎక్కుతున్నట్టుంది ఫ్రెండ్స్.
ఎక్కింది, కళ్ళు బాగానే ఎక్కింది,
ఎలా ఉంది అనిరుద్?
బాగుంది.
ఇంత తొందరగానే ఎక్కించినట్టుంది.
ఎక్కింది.
ఇంకా
సో ఇప్పుడు అన్న కూడా తాగుతుండు ఈత కళ్ళు.
కొంచెం పోయాయి.
సో నేను కూడా తాగుతున్నాను ఫ్రెండ్స్.
హాయ్ ఫ్రెండ్స్, చియర్స్.
మీరు కూడా ఈత కళ్ళు తాగాలనుకుంటే సో ఇక్కడైతే ఈత కళ్ళు సూపర్గా ఉంది.
అను అను ఎలా ఉందిరా? ఓ తాగుడేనారా చెప్పవరా ఇక.
చెప్పు మన సబ్స్క్రైబర్స్కి.
సూపర్ ఉంది.
ఈత కళ్ళంటే ఇష్టం ఉన్న వాళ్ళు లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయమని చెప్పరా.
సో మనోడికైతే ఎక్కేసినట్టు ఉంది ఫ్రెండ్స్.
ఎక్కినట్టు
మీరు కూడా తాగాలంటే ఈ లొకేషన్కి రండి.
సో ఈ లొకేషన్ ఎక్కడుంది అనిరుద్? ఒకసారి లొకేషన్ మన వాళ్ళకి చెప్తావా?
బొక్కలు
మంచిర్యాల బొక్కల గుట్ట ఎక్కడరా ఇది?
మంచిర్యాల బొక్కల గుట్ట.
మంచిర్యాల దగ్గర బొక్కల గుట్ట అట ఫ్రెండ్స్. ఈత కళ్ళు అయితే సూపర్గా ఉంది.
హాయ్ ఫ్రెండ్స్, మా ఛానల్ని లైక్ షేర్ సబ్స్క్రైబ్
చేయండి.
సో మా అనిరుద్ అయితే మా ఛానల్ని లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి అంటుండు.
ఇప్పుడు చెప్పురా ఇక చేసుకోండి.
పడిపోతుందిరా
మనోడికైతే ఎక్కినట్టుంది.
లేరా ఉడిగా
ఇంకందా
టేస్ట్ నచ్చిందారా? ఇంకొంచెం వాడు, ఇంకొంచెం ఇంకొంచెం వాడు, ఏ కొంచెం వాడు,
సో అనిరుద్కి అయితే ఇంకా కావాలి కావాలి అంటుండు.
అది పడే డబ్బు పడే
సో మాది కూడా
నేను పోతున్నా దాగరా.
అది గడుగులే చేయలేదు, దాంతో తాగుతాను.
అయితే కళ్ళెక్కింది ఫ్రెండ్స్.
ఇవాళ ఇంటికి వెళ్తావా లేదా మరి ఈయన్నే ఉంటా?
పడిపోలే.
చెప్పు. సో అనిరుద్కి అయితే ఎక్కేసింది ఫ్రెండ్.
ఈ సరిపోదా ఆదివారం అనే ప్రోగ్రాంలో మీరు కూడా పాల్గొనాలనుకుంటే నెక్స్ట్ సండే కంపల్సరీ మేము ఇన్విటేషన్ ఇస్తాము.
మంచిగా ఉన్నాయి.
ఈ యొక్క వీడియోని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి స్క్రీన్ షాట్ పెట్టిన ప్రతి ఒక్కరికి నేను డ్రా చేస్తాను. డ్రాలో ఎవరైతే విన్ అవుతారో వాళ్ళందరినీ కూడా మేము ఈ యొక్క ప్రోగ్రామ్కి ఇన్వాల్వ్ చేయడం అన్నది జరుగుతుంది ఫ్రెండ్స్, ఓకేనా?
ఈత కళ్ళు కూడా తాగిపిస్తామని.
సో ఈతకాలు కూడా తాగిపిస్తాడట మావాడు మీతోటి.
సో అనిరుద్కి అయితే ఎక్కేసింది కాబట్టి ఇప్పుడు అనిరుద్ని అయితే
ఇంకేం తాగిపిస్తావా? ఇంకేం తినిపిస్తావు? ఏం తినిపిస్తావు? ఏం తాగిపిస్తావు చెప్పు వాళ్ళకి.
ఈరోజు అయితే చికెన్ తినిపిస్తా, థమ్స్అప్ తాగిపిస్తా, ఇంకా ఈత కళ్ళు కూడా తాగిపిస్తా.
Okay right friends, next time మా బుడ్డిగానితోటి మీరు ఈత కళ్ళు తాగాలనుకున్నా, చికెన్ మటన్ తినాలనుకున్నా, ఇలాంటి లొకేషన్లో వీనితో కలిసి ధ్యానం చేయాలనుకున్నా తప్పకుండా మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. స్క్రీన్ షాట్ మా యొక్క వాట్సాప్ నెంబర్ పెట్టండి. ఈ యొక్క వాట్సాప్ నెంబర్ డిస్క్రిప్షన్లో ఇస్తాము. ఆ డిస్క్రిప్షన్లో ఇచ్చిన వాట్సాప్ నెంబర్కి మీరు వాట్సాప్ చేస్తే so next time next Sunday వచ్చు 5 మెంబర్స్ మేము సెలెక్ట్ చేస్తాం. ఆ 5 మెంబర్స్కి మాతో లక్కీ డ్రా ద్వారా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ తిని తాగి ఎంజాయ్ చేస్తూ మావంతో కలిసి ఏంటిది ఈత కళ్ళు, తాటి కళ్ళు, ఇంకేం కళ్ళు రా, వాటిని అన్నింటిని కూడా కలిసి ఎంజాయ్ చేయవచ్చు.
అది కూడా లక్కీ డ్రా ద్వారా
ఓకే ఫ్రెండ్స్, ఉంటాను. అందరికీ all the best.
Hi friends, నాకైతే ఇప్పుడు ఈత కళ్ళు నుంచి వెళ్ళి అదేమంటారు
ఏమంటారు, మత్తు ఎక్కింది,
మత్తు తగ్గింది ఫ్రెండ్స్.
తగ్గిందా ఎక్కిందా?
ఇప్పటికిప్పటికే మా వాడికి మత్తు తగ్గిందట ఈతకళ్ళ మత్తు.
Okay right, okay bye friends.
Okay bye friends, ఉంటాము. So సరిపోదా ఆదివారం ప్రోగ్రామ్ అయితే సమాప్తం అయిపోయింది మాది.
Mummy దా ఇట్రా.
Hi friends, A to Z E-SERVICE YouTube నువ్వే
Hi friends, ఈ service in Telugu YouTube channel ని
అంటాను A to Z.
లైక్ చేయండి,
లైక్, షేర్,
share subscribe.
share చేయండి, Subscribe చేయండి.
subscribe.
బాయ్.
Okay bye friends, ఉంటాం.